స్వరూపానందేంద్ర సరస్వతి వాద జగన్ వాద తిరుమలలో లడ్డు అపవిత్రమైన నేపథ్యంలో కనీసం స్వరూపానందేంద్ర సరస్వతి ఎందుకు నోరు మెదపలేదు తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ విశాఖపట్నం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి హిందూవాద లేక ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ జగన్ వాద తెలియడం లేదు అని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ వ్యాఖ్యానించారు సోమవారం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుమలలో లడ్డూ అపవిత్రమైన అంశంపై తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా గుజరాత్ రాజస్థాన్ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాలలో కూడా హిందువులు ఆందోళన చెందుతున్నారని అన్నారు ఈ విలేకరుల సమావేశంలో డాక్టర్ పప్పూర్ నికుంజ్ డాక్టర్ సురేష్ బలినని వెంకటేశ్వరరావు చిన్ని వరలక్ష్మి పి రాము కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు ముగించుకొని విశాఖపట్నం చేరుకున్నారు మరి గతంలో మనం చూసాం ఆయన ఋషికేశ్లో ఉన్న ప్రత్యేక ప్రకటన ద్వారా ఆయన ఖండిస్తూ షెప్పులు ఇచ్చారు కానీ నేటి వరకు ఆయన నోరు రెప్పలేదు అంటే ఈ మౌనం దేనికి అంగీకారం అంటున్నాను అంటే మీరు హిందూ వాదిగా ఉంటూ అన్ని మాసం ప్రోత్సహిస్తారని చెప్పి తెలిసి ప్రశ్నిస్తాం ఇవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను మానవతావాది అని మాట్లాడుతున్నాడు మరి చంద్రబాబుని దాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు నీ మానవతావాది ఏమైనా ప్రశ్నిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి ఈరోజు మొన్న మాట్లాడితే ఆయన ఒప్పుకున్నాడు నేను నాలుగు గోడల మధ్యన బైబిల్ చదువుతాను ఒప్పుకున్నాడు అంటే కేవలం మత ముసుగుతో హిందువుని ఓటు బ్యాంక్ కోసం జగన్మోహన్ రెడ్డి కీలుబొమ్మలాగా బొమ్మలాగా స్పష్టంగా అవుతుంది దీనికి తొత్తుగా స్వరూప సరస్వతి వ్యవహరించారు నాడు కొవ్వూరులో గోదావరిలో స్నానం చేయించి హిందూవాదిగా చిత్తకరించారు మరి ఇలాంటి వ్యక్తిని ఇలాంటి దొంగస్వామిని ఏమనాలని తెలివి ప్రశ్నిస్తాం అతల్లా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని ఆంధ్ర ప్రభుత్వాన్ని ఏవైతే భూములు భీములిలో పదిహేను ఎకరాలు భూములు ఇచ్చారు తిరుమల పుణ్యక్షేత్రంలో ఆయన భూములు ఇచ్చారు అలాగే గత ప్రభుత్వం కేసీఆర్ ఆయన భూములు ఇచ్చారు హిందూ ముసుగులో భూములు దోచుకునే వ్యక్తి భూములు ఇవ్వడానికి లేదు హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని భూములు సంపాదించుకున్న వ్యక్తిని భూములు లాక్కోవాలని చెప్పి ప్రభుత్వం మేము కోరుతున్నాం ఈవేళ హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తుంటే అసలు ఈ శారదా పెట్టడానికి భారతదేశంలో ఎక్కడ గుర్తింపు పొందడుగుతున్నారు కేవలం గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని పట్టుకొని భజన చేశారు తప్ప అసలు శారదానికి గుర్తింపు లేదు ఈ వేళకు కూడా సిగ్గు లేకుండా కొంతమంది నాయకులు ఆయన భజన చేసుకుంటున్నారు రేట్లు పెంచితే మద్యం తాగుతో మానేస్తారు అందుకే రేట్లు పెంచుతారని చెప్పారు అంటే తిరుపతి పుణ్యక్షేత్రంలో కూడా రూమ్ రెంట్లు పెంచారు లడ్డూలు పెంచారు సేవలు రేట్లు అంటే ప్రజలు రావటం మానే ఉద్దేశంతో పెంచారని అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి ఈరోజు మా కలియుగ వెంకటేశ్వర స్వామిని భ్రష్టు పట్టిస్తుంటే వీళ్ళు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు ప్రశ్నిస్తున్నారు ఎందుకంటే భారతదేశం హిందూ దేశం ఇది ముస్లిం దేశం కాదు క్రిస్టియన్ దేశం కాదు మేము ఇతర మధ్యస్థుల్ని గౌరవిస్తున్నాం అంతేకాని మా మతాన్ని తొక్కేస్తే మతాన్ని కొడకెళ్లారా ఎవరు మనం చేస్తాం ఇవేళ హిందుత్వం కోసం ఎంతో మంది ప్రాణాలు పోసి చేస్తే అన్నమయ్య లాంటి మహానుభావులు చేస్తే ఈ రోజు మా పుణ్యక్షేత్రాన్ని మీరు భ్రష్ పెట్టిస్తుంటే ఏమైనా అడుగుతాను ముఖ్యంగా ఇలాంటి దొంగ స్వామిని స్వామిని అరెస్ట్ చేయండి చేస్తున్నాం రేపు లోపల స్పందించకపోతే మాత్రం తెలుగు శక్తి గాంధీ జయంతి నాడు మేము మీ శారని వస్తాం మా బృందం మొత్తం వస్తుంది మీతో ముఖాముఖి ఈవేళ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఇలాంటి దొంగ స్వామిల్ని ఏర్పడే మనం చేస్తాను అసలు మీకు ఆలోచన అడుగుతాను అంతలా గాంధీ జయంతి నాడు ఒకటే పిలిపిస్తున్నారు ప్రజలారా ప్రజల అడుగుదాం రేపు లోపల పీఠం స్పందించకపోతే మనం ప్రశ్నిద్దాం నిలదేద్దాం బజార్ లాగుదాం దానికి తెలుగు శక్తి ఈవేళ కలుయుగ స్వామి వెంకటేశ్వర జరిగిన అవమానాన్ని పరిష్కరించిందని దగ్గర పైన తీవ్రం ఖండిస్తాం దీనిపైన పూర్తిగా విచారం జరిపించి దోషులు ఎవరైనా సరే ముఖ్యంగా సుబ్బారెడ్డిని అరెస్ట్ అండ్ మనం చేస్తాం ఎందుకంటే సుబ్బారెడ్డి హయాంలోనే విని జరి సుబ్బారెడ్డి కలుగు వెంకటేశ్వర స్వామిని పూర్తిగా పరిష్కరించారు అందువేళ సుబ్బారెడ్డిని వెంటనే విచారం జరపాలి ఈ ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి హిందూ ఇప్పటికే ప్రజలు అగ్రహం దూరం ఇది కానీ ఇంకా ముందుకెళ్ళిందంటే మాత్రం ఎక్కడికి అర్థం కావట్లేదు అంత దయచేసి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి వెంటనే దోషులు అరెస్ట్ చేసి న్యాయం జరగాలి హిందూ మతాన్ని కాపాడమని చెప్పి చంద్రబాబు గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను